స్పీకర్ సార్ ఈ బిల్ ఏదైతే ఉందో నేను దాని మీదే నేను స్పష్టంగా చెప్పింది మా ప్రభు మా పార్టీ తరఫున ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లును సమర్థిస్తున్నాము స్వాగతిస్తున్నాము అని చెప్పాను దాంతోపాటు మరి గౌరవ మంత్రివర్యులు రవాణా శాఖ మంత్రివర్యులు వారికి ఎందుకు ఆవేశం వచ్చిందో నాకు తెలియదు కానీ అధ్యక్ష వారికి నేను కాదు ప్రభాకర్ గారు నేను దయచేస్తాను నేను మిమ్మల్ని ఏమనట్లేదు మీ గురించి ఏమి మా వేరే విమర్శ కూడా చేయట్లేదు ఈ బిల్లు విషయంలో నేను చెప్పింది ఏంటంటే ఈ మధ్యన కొన్ని చట్టాలు ఎట్లాంటివి వస్తున్నాయంటే ప్రజల భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను కూడా హరించే విధంగా వస్తున్నాయి తెలంగాణలో మీరు చెప్పారు గతంలో కొంత ఇలాంటి కార్యక్రమాలు జరిగినాయి ఇబ్బందులు జరిగినాయి మేము వచ్చిన తర్వాత దాన్ని మారుస్తామని చెప్పారు కర్ణాటకలో అక్కడి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రం తీసుకొస్తున్న చట్టాల వల్ల కొన్ని చట్టాల వల్ల పోలీస్ రాష్ట్రం అయ్యే పోలీస్ రాజ్యం అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి మేము కొన్ని సవరణలు చేస్తామని చెప్పారు నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడిగేది ఏమంటే మన రాష్ట్రంలో ముఖ్యంగా ఇక్కడ ఈ సభలో కూర్చున్న వాళ్ళలో కూడా చాలామంది గతంలో వామపక్ష ఉద్యమాల్లోంచి లెఫ్ట్ ఉద్యమాల్లోంచి పౌర హక్కుల సంఘాల ప్రజా సంఘాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు నేను ప్రభుత్వాన్ని అడిగేది ఏమంటే ప్రజల భావ వ్యక్తీకరణ స్వేచ్ఛను హరించే విధంగా కాకుండా మీరు దయచేసి ఈ ఈ రకమైన బిల్లులు తెచ్చేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి తెమ్మడి అని చెప్పింది తప్ప వారు ఇంకొక మాట అన్నారు అక్కడి నుంచి ఎవరో వీడియోలు తీశారు ఇంకోటి అన్నారు మా వైపు నుంచి అలాంటిది ఏం జరగలేదు ఇక్కడ మొత్తం కెమెరాలు మీ ఆధీనంలో ఉంటాయి స్పీకర్ గారు మీ సెక్రటరీ గారి ఆధీనంలో మీ ఆఫీస్ ఆధీనంలో ఉంటాయి మీరు మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు అలాంటిది ఏమైనా జరిగిందా జరిగితే మా సభ్యుల వల్ల జరిగిందా లేదా ఇక్కడ ఉన్న కెమెరాలు ఆ ఏజెన్సీ ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళ వల్ల జరిగిందా ఏ రకంగా జరిగింది మొత్తం చూసుకోవచ్చు ఏమైనా చర్య తీసుకోవాలనుకుంటే ప్రభుత్వం చట్టాల పరంగా చట్టబద్ధంగా తీసుకోవచ్చు మాకు అభ్యంతరం లేదు కానీ ఇవాళ అధ్యక్ష మీరు సోషల్ మీడియా కనుక చూస్తే దాడి ఒక్కరి మీద జరుగుతులేదు అధ్యక్ష ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే మాజీ ముఖ్యమంత్రుల నుంచి మొదలు పెడితే అందరి మీద ఎమ్మెల్యేల మీద మంత్రుల మీద స్పీకర్ల మీద అందరి మీద వ్యక్తిత్వ హననం చేసే కార్యక్రమాలు అన్ని వైపుల నుంచి జరుగుతున్నాయి దీనికి ఎవరు అతీతులు కాదు ఎవరు పునీతులు కాదు అధ్యక్ష ఒక పార్టీ ఏం లేదు నెహ్రూ గారి టైం నుంచి మొదలు పెడితే ఈ రోజున్న నాయకుల దాకా అందరి వ్యక్తిత్వ హననాలు జరుగుతున్నాయి క్యారెక్టర్ అసాసినేషన్ జరుగుతుంది దీనికి అందరం బాధితులమే ఎవరం కూడా పునీతులం కాదు ఎవరం అతీతులం కాదు కాబట్టి దయచేసి నేను కోరేది ఇది అన్ని పార్టీలో రావాలి ఇదేదో ఒక పార్టీ వాళ్ళు చేస్తున్నారు మిగతా వాళ్ళు చాలా చక్కగా ఉన్నారు అధ్యక్ష మరి మనం కూడా చూడాలి ఇక్కడ ప్రయోగిస్తున్న భాష ఇక్కడ మాట్లాడుతున్న పదజాలం ఎట్లా అధ్యక్ష మరి అట్లా మీరు కూడా అవకాశం ఏమి ఒక ఒకరోజు మొత్తం చెప్పుతో కొడతామని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఇవన్నీ కూడా దయచేసి మీరు దయచేసి ఏదో టైంలో సంస్కారవంతంగా అందరూ మాట్లాడండి అని మీరు ఆ చైర్లో కూర్చొని ప్రమాణంగా అందరికీ చెప్పండి మా ఒక్కరికి కాదు అందరికీ చెప్పాలా చెప్పినట్టయితే ఒక రూలింగ్ ఇచ్చినట్టు అయితే అందరం కూడా దానికి బద్దుమై పనిచేస్తామని చెప్పి